మొట్టమొదటి చంద్రబాబు గారు చెప్పిన రోజున జీవో ఇస్తే 250 కోట్లు 300 కోట్లు రోజుకో 10 కోట్లు 15 కోట్ల రూపాయలు పెట్టుకున్నా ఒక 1000 మందికి తలకు 1,00,000 రూపాయలు క్యాష్ వస్తుంది కదా. అక్కడ ఓ 10,000 లక్షగా తలకు 10,000 క్యాష్ వస్తుంది కదా.
హ్మ్.
వాళ్ళందరికీ రైతులు పండగ చేసుకునేవాళ్ళు కదా.
అవును.
ఎకరాకు 10,000 వచ్చిందంటే హ్యాపీనే, ఎందుకంటే శాంతం నష్టపోయేటటువంటి సందర్భం.
హ్మ్.
ఆ తర్వాత ఇది 2 రూపాయలు వచ్చిన వాళ్ళకేం పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. కానీ అది ఎందుకు అమలు చేయలేదు? అచ్చెన్నాయుడు లోపమా, పయ్యావుల కేసు లోపమా, నాదెండ్ల మనోహర్ లోపం? ఎందుకంటే వాళ్ళే కదా శాఖలు, ఆర్థిక శాఖ పయ్యావుల కేశవు, నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ, వ్యవసాయ శాఖ అచ్చెన్నాయుడు.
అవును. హ్మ్.
యాక్చువల్గా ఇది అచ్చెన్నాయుడు శాఖ, ఫైనాన్షియల్గా వీళ్ళతో మాట్లాడుకోవాలి.
అంతే.
ఎందుకు చేయలేదు? చేయలేదు. తర్వాతన ఆ రోజుకు కూడా అవ్వలేదు.
హ్మ్.
చంద్రబాబు గారు చెప్పాక రెండోసారి కూర్చోబెట్టిన తర్వాత ఆ రోజునన్న జీవో ఇచ్చేయాలి కదా, అవ్వల. jagan వెళ్ళేటప్పుడు ఇక jagan ని అడ్డుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు, అంతా అయ్యింది. ఫైనల్గా jagan వెళ్ళాడు. వెళ్ళిన తర్వాతన సాయంత్రానికి జీవో జారీ అయింది. ఆ రోజున క్యాబినెట్ మీటింగ్లో అప్రూవ్ అయింది.
హ్మ్.
ఆ రోజున రిలీజ్ చేశారు డబ్బులు. అంటే అది సక్సెస్ అయినట్ట ఫెయిల్ అయినట్ట? నెంబర్ 1. నెంబర్ 2, జనంలో అయితే ఆ టాపిక్ చర్చకు వచ్చింది కదా, 2 రూపాయల కిలోనా మామిడికాయలా అదేందిరా అని ప్రతి ఒక్కడు.
అవును. హ్మ్.